హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయేది పుదీనా రైస్ విత్ రైతా. వీటికి కావాల్సిన పదార్థాలు: పుదీనా, వెల్లుల్లి, కొంచెం అల్లం, కొంచెం చింతపండు. వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయ్యాక 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసి వేపుకోవాలి. ఇలా బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేగాక మనకి కారంకి సరిపడా అంత మిర్చి, 1 లేదా 2 ఆనియన్స్ వేసి వేపుకోవాలి. ఇప్పుడే కొంచెం అంత ఉప్పు వేసి వేసుకోండి, నేను అది క్యాప్చర్ చేయలేదు. ఇలా ఆనియన్స్ వేగాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇవి అన్నీ మగ్గాక మనం ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసి 2 లేదా 3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా పుదీనా పేస్ట్ మగ్గాక మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని పుదీనా పేస్ట్ రైస్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 లేదా 3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా రైస్ మగ్గాక రైస్కి సరిపడే అంత వాటర్ తీసుకోవాలి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, అది కూడా 2 గ్లాసులే తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ సరిపోతుంది. ఇలా వాటర్ తీసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందా లేదా అని కూడా చూసుకోండి. నాకైతే కొంచెం పడుతుంది అనిపిస్తుంది, సో నేను అందుకే వేస్తున్నాను.
ఇలా కలుపుకున్నాక పక్కన బౌల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. జస్ట్ గార్నిషింగ్ కోసమే చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నం ఉడుకుతుంది. 4 to 5 minutes high ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి, వాటర్ ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. ఇలా 2 లేదా 3 నిమిషాలు పక్కన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసి గార్నిషింగ్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీర, పుదీనా వేసి కూడా గార్నిషింగ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సులువుగా అయిపోయే పుదీనా రైస్. ఇప్పుడు మనం చేసుకోబోయేది రైతా. రైతాకి ఫస్ట్ కావాల్సింది పెరుగు, కావాల్సిన సరిపడే అంత ఉప్పు అండ్ ఆనియన్స్, ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్, అండ్ కీరా. మనకిష్టం వచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, మన రైతా రెడీ. ఎంతో ఇష్టంగా తినే పుదీనా రైస్ విత్ రైతా. మీరు కూడా ఇలాగా చేసుకోండి, నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thanks for watching.